పవర్ స్టార్ లో ఊపొచ్చింది. ఒకప్పటి ఖుషీలో కత్తిసిన్ని గుర్తు తెచ్చేలా సుత్తెతో అటాక్ చేయబోతున్నాడు ఉస్తాద్ భగత్ సింగ్. ఆల్రెడీ ఓజీతో ఐదు వందల యాభై కోట్ల అటాక్ ని కన్ఫర్మ్ చేశాడు. మరి ప్రీ రిలీజ్ రూపంలో ఐదు వందల యాభై కోట్లు రావడంతోనే పవన్ లో ఆ ఊపొచ్చిందో, లేదంటే జనాల్లో క్రేజ్ వల్ల మళ్ళీ పవన్ లో జోష్ పెరిగిందో కానీ ఒరిజినల్ గ్యాంగ్స్టర్ గా మారిపోయాడు. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా మూడు ఈవెంట్లకు సై అన్నాడు. భారీగా ట్రైలర్ లాంచ్ ఈవెంట్ ప్లాన్ చేస్తుంటే దీనికి తోడు మరో రెండు ఈవెంట్లకు తన నుంచి గ్రీన్ సిగ్నల్ వచ్చింది. విచిత్రం ఏంటంటే ఉస్తాద్ భగత్ సింగ్ కి నూట ఎనభై కోట్ల ఓటీటీ డీల్ వస్తే కూడా ఫిలిం టీం గ్రీన్ సిగ్నల్ ఇవ్వలేదు. ఓజీ రిలీజ్ తర్వాత దానికొచ్చే వైబ్రేషన్స్ తో మరింతగా ఉస్తాద్ భగత్ సింగ్ కి క్రేజ్ పెరిగే అవకాశం ఉంది. అందుకే ఉస్తాద్ భగత్ సింగ్ టీం వెయిట్ చేస్తుందా మరో కారణమో కానీ వచ్చే సోమవారం నుంచి ఓజాస్ గంభీర్ అంటే ఏంటో చూపిస్తా అంటున్నాడు power star Pawan Kalyan.
Power star Pawan Kalyan ఈ రేంజ్లో తన మూవీ ప్రమోషన్ కోసం తనకు తానే మూడు రోజులు కేటాయించడం ఎన్నడూ చూడనిది, ఎన్నడూ వినంది. ఎందుకంటే ఒకసారి షూటింగ్ అయిపోతే తన మూవీని తానే చూడనని ఎన్నోసార్లు చెప్పాడు. అలాంటిది ఓజీ మూవీ ప్రమోషన్ కోసం మూడు ఈవెంట్లు తనే ప్లాన్ చేశాడు. మరో మూడు రోజుల్లో ఉస్తాద్ భగత్ సింగ్ షూటింగ్ పూర్తి కాబోతుంది. ఆ మూవీ టీం కూడా ప్రమోషన్ని షురూ చేయాల్సిన టైం వచ్చింది. ఒకవైపు పోస్ట్ ప్రొడక్షన్, మరోవైపు ఉస్తాద్ భగత్ సింగ్ ప్రమోషన్ ప్లాన్ చేశాడు హరీష్ శంకర్. కాకపోతే ఓజీ రిలీజ్ అయిన పది రోజుల వరకు ఉస్తాద్ భగత్ సింగ్ తాలూకా సింగిల్ అప్డేట్ ఉండదట. కారణం ఫోకస్ అంతా ఓజీ మీదే ఉండాలని అన్నట్టుగానే పవన్ కూడా ఓజీ కోసం మూడు ఈవెంట్లకు సిద్ధమయ్యాడు. ఒకటి ఈ మూవీ ట్రైలర్ ఈ నెల పదిహేనున అంటే మండే రోజు ఈ ఈవెంట్ గ్రాండ్గా ప్లాన్ చేశారు. ప్రపంచవ్యాప్తంగా థియేటర్స్లో ట్రైలర్ లాంచ్ అయ్యేలా ఓ ఈవెంట్ ప్లాన్ చేస్తే దానికి పవన్ అటెండ్ కాబోతున్నాడు. మరో ఈవెంట్ ప్రీ రిలీజ్ ఈవెంట్ అంటున్నారు. అది కూడా గ్రాండ్గా ప్లాన్ చేశారు. ఇది కాకుండా మూడో ఈవెంట్ మీడియా మీట్, అంటే జర్నలిస్టులతో డైరెక్ట్గా ప్రశ్నలు స్వీకరించడం. హరిహర వీరమల్లు టైంలో ఈ ఈవెంటే సరిగా జరగలేదనే విమర్శ ఉంది. తర్వాత దాన్ని సరిచేసినా ఈసారి మాత్రం మీడియా మిత్రుల కోసమే ఓ ఈవెంట్ ఉండాలని పవన్ అనటం వెనుక ఐదు వందల యాభై కోట్ల జోష్ ఉందని తెలుస్తుంది. అదే ఓజీ ప్రీ రిలీజ్ బిజినెస్ ఐదు వందల యాభై కోట్లు జరగటం. ఆ విషయాన్ని ట్రైలర్ ఈవెంట్లో అనౌన్స్ చేస్తారట. ఉస్తాద్ భగత్ సింగ్ అప్డేట్స్ గురించి పవనే స్వయంగా చెప్పబోతున్నాడట. వీటన్నింటికీ కావాల్సిన లీకుల్ని మీడియాకి ఇచ్చేసింది ఫిలిం టీం. ఏది ఏమైనా ఓజీ ప్రమోషన్ విషయంలో పవన్ ఎమోషన్ చూస్తుంటే రిలీజ్కి ముందే సక్సెస్ సెలబ్రేషన్స్ కనిపిస్తున్నాయి. ఉస్తాద్ భగత్ సింగ్ కూడా ఐదు వందల కోట్ల నుంచి ఐదు వందల యాభై కోట్లకు మించేలా డీల్స్ జరగటం కూడా ఓ రకంగా పవన్ని ఎగ్జైట్ చేస్తోందని తెలుస్తోంది.